హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. ఈరోజు వీడియోలో ఎండు రొయ్యలు పచ్చి చింతకాయ కర్రీని చాలా సింపుల్గా టేస్టీగా ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం. ముందుగా endu royyalu chintakaya curry తయారు చేసుకోవడానికి ఒక కప్పు దాకా ఎండు రొయ్యలు తీసుకుని శుభ్రంగా క్లీన్ చేసుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ మీద పాన్ పెట్టుకుని అందులో వేసుకుని వేగించుకోవాలి. మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని 2-3 నిమిషాల పాటు ఈ ఎండు రొయ్యలను వేగించుకున్న తర్వాత ఇప్పుడు బౌల్లోకి తీసుకుని ఇందులో వాటర్ పోసుకుని కొద్దిసేపు నానబెట్టుకోవాలి. పావు గంట ఎండు రొయ్యలు బాగా నానిన తర్వాత ఇప్పుడు 2-3 సార్లు నీళ్లు పోసి కడిగి నీళ్లు లేకుండా బౌల్లోకి తీసుకుని పెట్టుకోవాలి. ఇప్పుడు కర్రీ తయారు చేసుకోవడానికి ముందుగా స్టవ్ మీద బాండీ పెట్టుకుని అందులో 2 స్పూన్ల దాకా ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత పావు టీ స్పూన్ దాకా జీలకర్ర వేసుకోవాలి. అలాగే కొన్ని వెల్లుల్లి రెబ్బలు, హాఫ్గా కట్ చేసుకున్న ఎండుమిరపకాయ ముక్కలు, ఒక రెమ్మ కరివేపాకు వేసుకుని వేగించుకోవాలి. ఇవి ఇలా వేగుతూ ఉన్నప్పుడు ఇందులో ముందుగా కడిగి పెట్టుకున్న ఎండు రొయ్యలు కూడా వేసుకుని వేగించుకోవాలి. ఎండు రొయ్యలు ఆయిల్లో బాగా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులో కప్పున్న దాకా సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ఈ ఉల్లిపాయ ముక్కలను కూడా పచ్చివాసన పోయే వరకు వేగించుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు ఇలా వేగుతూ ఉన్నప్పుడు ఇప్పుడు ఇందులో పావు టీ స్పూన్ దాకా పసుపు వేసుకోవాలి. అలాగే టేస్ట్కి సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో స్పైసీకి సరిపడా కారం వేసుకోవాలి. అలాగే పావు టీ స్పూన్ దాకా గరం మసాలా పొడి వేసుకోవాలి. ఈ పొడులు వేసుకున్న తర్వాత ఇందులో దంచి పెట్టుకున్న పచ్చి చింతకాయ పేస్ట్ వేసుకోవాలి. ఒక కప్పు దాకా పచ్చి చింతకాయ పేస్ట్ వేసుకున్న తర్వాత ఇందులో చిన్న కప్పు దాకా పచ్చి చింతకాయ రసం పోసుకోవాలి. ఈ endu royyalu chintakaya కర్రీని పచ్చి చింతకాయ పేస్ట్ అలాగే పచ్చి చింతకాయ రసంతో వండుకున్నట్టయితే పుల్ల పుల్లగా చాలా రుచిగా ఉంటుంది. ఇప్పుడు అంతా కూడా బాగా కలిసేటట్టు కలుపుకున్న తర్వాత మూత పెట్టి 2-3 నిమిషాల పాటు వేగించుకోవాలి. ఇలా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులో చిన్న గ్లాస్ దాకా వాటర్ పోసుకోవాలి. వాటర్ పోసుకుని ఒకసారి కలుపుకున్న తర్వాత ఇప్పుడు పాన్ పైన మూత పెట్టుకుని 15 నిమిషాల పాటు మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఉడికించుకోవాలి. endu royyalu పచ్చి చింతకాయ కర్రీ ఇలా ఉడికిన తర్వాత ఇప్పుడు మంటను లో ఫ్లేమ్లో పెట్టుకుని మరో 10 నిమిషాల పాటు ఉడికించుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఈ endu royyala curry పచ్చి చింతకాయ పేస్ట్ అలాగే పచ్చి చింతకాయ రసంతో వండుకున్నట్టయితే పుల్ల పుల్లగా చాలా చాలా రుచిగా ఉంటుంది. సో ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కు షేర్ చేయండి. Thank you for watching video friends.